Alluri జిల్లా అరకులోయలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అరకులోయ పోలీస్ సినీ యాక్టర్ల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. శనివారం మధ్యాహ్నం 1 గంట సమయంలో నిర్వహించిన ర్యాలీలో సినీ నటులు శివాజీ, అలీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన ప్రాంత ప్రజానీకానికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఏజెన్సీలో గంజాయిని రూపుమాపాలని యువతకు పిలుపునిచ్చారు. మైదాన ప్రాంతాల నుంచి కొంతమంది వచ్చి గిరిజన యువతను చెడగొడుతున్నారని, వారి ప్రలోభాలకు లొంగకూడదని స్థానిక యువతకు వారు సూచించారు. ఈ కార్యక్రమంలో అరకులోయ సిఐ హిమగిరి, ఎస్ఐ గోపాలరావు, స్థానిక విద్యార్థిని విద్యార్థులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
కాదు, వీడియో తీస్తున్నారా?
ఎటువంటి గిరిజనులకు ఎటువంటి సంబంధం లేదు. మైదానం నుంచి వచ్చి ఈ ప్రాంతాలను చెడగొట్టేటటువంటి మాఫియా తప్ప మీకు ఎటువంటి సంబంధం లేదు. అది ప్రభుత్వాలకు తెలుసు, అలాగే పోలీస్ అధికారులకు తెలుసు. కానీ అక్కడక్కడ బలి అయ్యేది మాత్రం అమాయకులైనటువంటి గిరిజనులు. దయచేసి
నుంచి పాపం చూస్తూనే ఉంటారు ఇంత మండుటెండలు. సో ఈ అరకులో ఈ రోజున ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొన్న ఈ పిల్లల్ని రేపు పొద్దున భవిష్యత్తులో వాళ్ళకి అద్భుతమైన లైఫ్ ఉంటుంది. సో అలాగే మీ అందరికీ ఆల్ the best అమ్మా. భగవంతుడు చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.